ఒకే పథకానికి రెండు నియోజకవర్గాల్లో రెండు ప్రాంతాల్లో శిలాఫలకమేసిన అత్యంత గొప్ప చరిత్రలో మీరున్నారనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాను. ఐదు టీఎంసీల తాగునీళ్ళకు కుదించారు మీరు. ఈరోజు మీరు ఏ విధంగా అసలు హంద్రీనీవా నాదే అని చెప్పుకుంటున్నారో మాకు అర్థం కావడంలే. రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆలోచన, ఆ పని పూర్తి చేసే ఆలోచన, తదనంతరం ఆ రాజశేఖర రెడ్డి గారి అనుచరులుగా ఉన్నవాళ్ళు, వారి భావజాలంలో ఉన్నవాళ్ళు కర్నూలు నుంచి మాల్యాల నుంచి జీడిపల్లి వరకు నలభై టీఎంసీలు దాదాపు పైగా ఎంత వీలైతే అంత తీసుకొచ్చిన ఉద్దేశంతో నీళ్లు నడిపించుకొని తీసుకొని వచ్చాము ఇక్కడికి. మీకు గుర్తు లేకపోతే నేను చేయగలిగింది ఏమి లేదు, ఎందుకంటే మీరు చాలా కన్వీనియంట్గా మర్చిపోతారు. రామారావు గారిని మర్చిపోతారు, రామారావు గారు చేసిన అన్యాయం మర్చిపోతారు, రెండు శిలాఫలకాలు మర్చిపోతారు. కానీ గుర్తు చేస్తా ఉన్నాం, ఈ రోజు జీడిపల్లికి నీళ్లు వచ్చినా కుప్పం దంకా తీసుకుపోతామని మీరు చెబుతున్నా అది ఆనాటి రాజశేఖర రెడ్డి ఆయన యొక్క పరివారం సాధించిన ఒక ఘనత తప్ప ఇంకోటి కాదు. అంతకుముందు ఈ జిల్లాకు మీరు ఒక్క చెంబు నీళ్లు కూడా తీసుకొని రాలే, మీరు గుర్తుపెట్టుకోవాలి ఆ విషయాన్ని. అట్లాగే వెయిట్ చూసా మీరు చాలా రోజులుగా ఇక్కడ ప్రజా ఐక్య వేదికల మీద అనేక సంస్థలు ఉద్యమాన్ని చేస్తూ ఉన్నాయి. హంద్రీనీవాను వెడల్పు చేయండి, కేవలం మూడు వేల ఆరు వందలు కాదు పదివేల క్యూసెక్కులకు అనుకూలంగా హంద్రీనీవాను వెడల్పు చేయండి, ఆ లైనింగ్ పనులు ఆపేసేయండి, వీలైన ఎక్కువ నీళ్ళు తీసుకోండి, కరువుతో అల్లాడే రాయలసీమ జిల్లాకు తీసుకెళ్ళండి, అతి తక్కువ అతి తక్కువ సమయంలో బ్యాక్ వాటర్ని ఎక్కువ తీసుకొని ఈ జిల్లాల యొక్క దాహార్తిని తీర్చండి మీరు అని అడిగాం. లేదు, నేను పూర్తి చేస్తాను, ఖరీఫ్ కల్లా నీళ్ళు ఇస్తానని చెప్పిపోతే పెద్ద మనిషి ముఖ్యమంత్రి గారు పాపం ఖరీఫ్ అంటే చాలా దూరం ఉందనుకుంటున్నాడు. ఖరీఫ్ అంటే నెల తర్వాతనే జూన్లోంచి మొదలవుతుంది ఖరీఫ్, బహుశా ఎన్నికలు అనుకుని ఉంటాడు. ఖరీఫ్ అంటే నెలలో మొదలవుతుంది, నెలలో పూర్తి చేసి మీరు నీళ్ళు ఇస్తామని చెప్తా ఉన్నారు. ఆ లెక్క లేదో, ఆ డబ్బుల అనౌన్స్మెంట్ ఏదో, ఆ ప్రణాళిక ఏదో మీరు మా ముందు పెట్టమని, మా జిల్లా ముందు పెట్టమని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే మీరు మాట్లాడుతూ డ్రిప్ ఇరిగేషన్ గురించి మాట్లాడారు. అనంతపురం జిల్లా హార్టికల్చర్లో అగ్రస్థానాన్ని చేర్చింది జగన్మోహన్ రెడ్డి గారు, అంతకుముందు రాజశేఖర రెడ్డి గారి ఆలోచన విధానం తప్ప మీరు కాదన్న సంగతి గుర్తు చేస్తా ఉన్నా నేను. ఇన్వెన్షన్ ప్రతిదానికి మీరే ఇన్వెన్షన్. ఆఖరికి హైదరాబాద్ సిటీ కట్టిన కులీ కుతుబ్ షా ఎక్కడికి పోయాడో కానీ అసలు నేనే కట్టా, నేనే నిర్మించా అని చెప్పుకునే ఒక అనేక విషయాలు వింటూ ఉంటాం. ఆ దాంట్లో భాగం అయ్యా ఈ జిల్లా రైతాంగం డ్రిప్ స్ప్రింక్లర్ల యొక్క నీటి పారుదల పద్ధతుల్లో ఒక విప్లవాన్ని సాధించింది. కానీ మీ దగ్గర నుంచి తగిన ప్రోత్సాహం లేదు. మీరు తక్షణం ఈ జిల్లాలో సన్నకారు రైతు, చిన్నకారు, సన్నకారు రైతాంగానికి మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీగా డ్రిప్ ఇరిగేషన్, స్ప్రింక్లర్ ఇరిగేషన్ ఇవ్వాలి. వంద శాతం ఎస్సీ ఎస్టీలకు ఇచ్చాం, తొంభై శాతం చిన్న సన్నకారు రైతులకు ఇచ్చాం. అట్లాగే ఎవరికైనా సరే డెబ్బై శాతం సబ్సిడీ అని ప్రకటించాం. నిజంగా మీకు మా జిల్లా మీద ప్రేమ ఉంటే చిన్న సన్నకారు రైతాంగం అందరికీ కూడా ఉచితంగా కాల పరిమితికి లోబడిన డ్రిప్ ఇరిగేషన్ ఇవ్వండి, స్ప్రింక్లర్ ఇరిగేషన్ ఇవ్వండి. పెద్ద రైతాంగం అంటే మా దగ్గర ముప్పై ఎకరాలున్న లాభం లేదు ఇక్కడ, వాళ్ళకి తొంభై శాతం సబ్సిడీతో ఇమ్మని చెప్తా ఉన్నాం. మీరు మీరు ఇంకా ఆలోచించ మర్చిపోయారు చంద్రబాబు నాయుడు గారు. అదేంటంటే ఈ వ్యవసాయంలో బహుశా మీకు వ్యవసాయం తెలియదు, ఎందుకంటే వ్యవసాయం పట్ల మీకు తక్కువ దృష్టి ఎప్పుడూ ఉంటుంది. వ్యవసాయం దండుగా అనే భావంతో చాలాసార్లు మాట్లాడారు మీరు. మీ పరిపాలనలో, మీ యొక్క పాలనలో రెండు కోట్ల మంది పైగా దాదాపు వ్యవసాయాన్ని వదిలేసిన ఒక లెక్క ఉంది మా దగ్గర, అంటే ప్రపంచం ముందర. మీరు ఆ రోజున ప్లాస్టిక్ పైపులు మూడు వందల రూపాయలకు వచ్చేది, ఈ రోజున పద్దెనిమిది వందల రూపాయలు ఉన్నాయి. కనుక అనంతపురం జిల్లా రైతుకు అన్నింటినీ నైంటీ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చే విధంగా ప్రయత్నం చేయాలి. చిన్న రైతులకి ఉచితంగా ఇమ్మని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకెంతో కాలం లేదు ఆఖరికి హంద్రీనీవా సుజల స్రవంతి అనంతపురం జిల్లా కళ్ళ పంటది ఆఖరికి. ఈ జిల్లాలో అన్ని చెరువులకు నీళ్లు ఇవ్వాలి. మీరు కాలువలు తవ్వేది ప్రారంభించండి. కేవలం కిందికి నీళ్లు బరబరా తీసుకెళ్ళడానికి లైనింగ్తో కూడిన ఆ ట్రిమ్మింగ్ కాదు, ఆ ట్రిమ్ చేస్తారా అట్లా ట్రిమ్మింగ్ ట్రిమ్మింగ్ కాదు, దాని వైశాల్యాన్ని పెంచమని అడుగుతున్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం.